ఓకే సార్, మరి కలెక్షన్ పరంగా చూసుకుంటే రెండిట్లో దేనికి ఎంత?
అంటే నేను అనుకోవడం ఏంటంటే mirai సినిమా హనుమాన్ కన్నా పెద్ద హిట్ అవుద్ది. ఇప్పుడు అది 300 కోట్లు కొల్లగొడితే ఇది 600 కోట్లు కొల్లగొట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే 9 భాషలు రిలీజ్ చేశారు. పాన్ ఇండియాగా దీన్ని రిలీజ్ చేశారు. మైథలాజికల్ టచ్ ఉంది. మనకి గూస్ బంప్స్ అయ్యే సన్నివేశాలు ఉన్నాయి, తెప్పించే సన్నివేశాలు ఉన్నాయి, ఎమోషనల్ సన్నివేశాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఓకే.
దైవ బలంతో అది సినిమా ముందుకెళ్తుంది. ఇదేమో దయ్యం బలంతో ముందుకెళ్ళాలి. ఈ ముందుకెళ్ళటంలో మరి దైవమా దెయ్యమా అనే టైటిల్ అయితే నాకు వచ్చింది.
<laughs> దెయ్యమా? ఓకే.
దైవమా దెయ్యమా, ఏది ముందుకెళ్తుంది ఏది వెనకబడుతుంది అనేది చూడాలి.
ఓకే. ఏది వెనకబడుతుంది అంటే మనకి 3 డేస్లో ఏదన్నా ఒకటి కన్ఫర్మేషన్ వస్తుందంటే?
ఈ 3 డేస్లో రాదు. దీనికి కిష్కింధపురికి ఏంటంటే సోమవారం నుంచి మనం చూడాలి. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ వీకెండ్లో ప్రయారిటీస్ ఎప్పుడు కూడా పెద్ద సినిమాకే ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆ టచ్, ఆ డైలాగుల్లో డెప్త్ ఉంది. మణిబాబు కర్ణం అద్భుతంగా రాసేయడని చెప్పాల్సి వస్తుంది. మ్యూజిక్ డైరెక్టర్ ప్రాణం పెట్టి మ్యూజిక్ చేసేయడం చెప్పాల్సి వస్తుంది. గౌరహరి అనే వ్యక్తి ప్రాణం పెట్టి చేశాడు. అది మనం సినిమా చూస్తుంటే గూస్ బంప్స్ వస్తాయి. నాకు తెలిసి సినిమాకి పెద్ద ఫస్ట్ హీరో ఎవరంటే మ్యూజిక్ అని చెప్పాల్సి వస్తుంది. అందువల్ల mirai అంత పెద్ద హిట్ అవడానికి కారణం ఏంటంటే కేవలం మ్యూజిక్. ఆ కుర్రాడు teja sajja కూడా అద్భుతంగా యాక్ట్ చేశాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చిన కుర్రాడు అతనిలో ఇంత యాక్టింగ్ స్కిల్ ఉందని మళ్ళీ మరోసారి నిరూపించాడు. ఎక్కడైనా చెప్పాలంటే హనుమాన్తో పోల్చుకుంటే ఇది అతనికి ఇంకా పెద్ద అసెట్ అని చెప్పాల్సి వస్తుంది.
ఇది ఇంకా చాలా.